అందరికీ నమస్కారం. simha rasi జాతకంలో ఒక స్త్రీ పేరు వచ్చింది. ఆమె మీకు 9 జన్మలకు శత్రువు. మీ జీవితాన్ని నరకంలా మారుస్తుంది. ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చూసి వెంటనే తప్పించుకోండి. మరి simha rasi వారి జాతకంలో ఏ స్త్రీ పేరు వచ్చింది, ఆమె ఎలా వీరికి 9 జన్మల వరకు శత్రువు, ఇదంతా కూడా చూసేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ముందుగా మనం ప్రజెంట్ simha rasi కి సంబంధించి గ్రహస్థితి ఎలా ఉందో పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఈ నెలంతా కూడా గురు, కుజ, బుధ గ్రహాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. అందువల్ల మీకు దాదాపు ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా ప్రస్తుత సమయం అనేది సాగిపోతోంది. ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్న వారికి అనుకూల సమయం నడుస్తోంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. విదేశీయానానికి, విదేశాల్లో స్థిరత్వానికి సంబంధించిన సమస్యలు పరిష్కారమవుతాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. సమాజంలోని ప్రముఖులతో పరిచయాలు ఏర్పడి పలుకుబడి పెరుగుతుంది. విదేశాలలో వృత్తి ఉద్యోగాలలో ఉన్న మీ పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగ, వివాహ ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సునాయాసంగా పూర్తవుతాయి. ఎవరికీ వాగ్దానాలు చేయొద్దు, హామీగా ఉండవద్దు. డబ్బు ఇవ్వడం, తీసుకోవడం వంటి లావాదేవీల వల్ల ఇబ్బందులు పడతారు. అలాగే simha rasi లో జన్మించిన పుబ్బా నక్షత్రం వారికి ఆర్థిక ప్రయత్నాలనేవి కలిసి వస్తాయి. ఇకపోతే రవి, బుధ గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల మీ ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి సాఫీగా సాగిపోతాయి. వృత్తి వ్యాపారాలు బాగా అనుకూలిస్తాయి. సంపాదన స్థిరంగా ముందుకు సాగుతుంది. 1-2 శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాలు సానుకూల పడతాయి. విదేశీయానానికి మార్గం ఈజీ అవుతుంది. అలాగే సప్తమంలో శని సంచార కారణంగా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు పడే శ్రమ మీద ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. జీవిత భాగస్వామితో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఇతరులతో ఆచితూచి వ్యవహరించడం, అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. ప్రస్తుతానికి ప్రేమలకు దూరంగా ఉండడం మంచిది. ఇక ఈ నెలంతా కూడా చాలా వరకు మీకు సాఫీగా సాగిపోతుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. కానీ మానసిక ప్రశాంతత తగ్గుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిడి బాగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. ఇల్లు మారే ఆలోచన చేస్తారు. ఇల్లు కానీ స్థలం కానీ కొనాలని ప్రయత్నిస్తారు. మొత్తం మీద జీవితం ఒక కొత్త మలుపు తిరుగుతుంది అని చెప్పి చెప్పవచ్చు. simha rasi వ్యక్తులు తలపెట్టిన పనులన్నీ దాదాపు పూర్తవుతాయి. పెను మార్పులు మీ అనుభవానికి వస్తాయి. ఈ సమయంలో simha rasi వ్యక్తులు ఎక్కువగా భవిష్యత్తు గురించి ఆలోచనలు చేస్తారు. మీరు చేసే పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. సమయానికి చేతికి డబ్బందుతుంది. అవసరాలు తీరడం జరుగుతుంది. వ్యాపారులు సునాయాసంగా పురోగతి అంటే అభివృద్ధిని చూస్తారు. డాక్టర్స్, టెక్నాలజీ ఎక్స్పర్ట్స్, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుందని చెప్పొచ్చు.
బ్యాంకర్లు, వడ్డీ వ్యాపారులు, ఆర్థిక రంగంలో ఉన్నవారు అనూహ్యంగా సత్ఫలితాలను సాధించడం జరుగుతుంది. ఇకపోతే సింహరాశిలో జన్మించిన కొంతమంది వ్యక్తులకు మాత్రం కొంత కష్టంగా ఉంటుందని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు ఒత్తిళ్లు, రాజకీయ నాయకుల ప్రమేయాలు ఇబ్బంది కలిగించే అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారస్తులకు ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. రైతాంగం, సినీ రంగం వారికి అంత అనుకూలంగా లేదు. ఆవేశపూరిత నిర్ణయాలకు, ఆగ్రహావేశాలకు దూరంగా ఉండాలని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. ఇకపోతే సింహరాశిలో జన్మించిన నిరంతరం కష్టపడుతూ ఎవరైతే ఉంటారో అటువంటి వ్యాపారస్తులు వ్యాపార ప్రణాళికలనేవి ఊపందుకుంటాయి. అంతేకాకుండా వ్యాపార పోటీల్లో ముందుకు వెళ్తారు. ఈ సమయంలో మీరు 100కు 100% కష్టపడుతూ ఏ వ్యక్తులైతే ఫలితం ఆశిస్తారో అటువంటి వారికి తిరుగుండదనే చెప్పాలి. సోదరుల సహాయంతో కొన్ని పనుల్ని పూర్తి చేస్తారు. ఈ నెల మీకు అదృష్టం 85% అనుకూలంగా ఉంటుంది. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. అయితే మీరు బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఇకపోతే సింహరాశి వారి కెరియర్ పరంగా చూస్తే బాగుంటుంది. ప్రస్తుతం నడుస్తున్న టైం అయితే మీ దశమ ఇంట్లో గురువు మరియు కుజుడు వంటి గ్రహాల ఉనికి ఉంటుంది. అలాంటి గ్రహాల ప్రభావం వల్ల స్థానికులు తమ పనిలో పరిణితి చెందుతారు. ఇక విద్యార్థుల గురించి మాట్లాడుకుంటే ఈ నెల కష్టపడాలి. కష్టపడితేనే ఫలవంతమైనటువంటి ఫలితాలు దక్కగలుగుతాయి. ఐదవింటికి అధిపతి అయినటువంటి దేవగురువు బృహస్పతి ఈ నెల మొత్తం కూడా మీ పదవి ఇంట్లో ఉంటారు. ఇది మీరు విద్యను అభ్యసిస్తున్న ప్రదేశంలో అంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో ఎంపికయ్యే అవకాశాలను పెంచుతుంది మరియు మెరుగైన ఉద్యోగ స్థితికి కూడా ఇది దారితీస్తుంది. ఇక కుటుంబ జీవితంలో మీకు మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. ఈ మాసమంతా కూడా కేతు రెండో ఇంట్లోనే ఉంటాడు. రెండో ఇంట్లో కేతు స్థానం రెండు అర్థాలను కలిగి ఉండే వాటిని మాట్లాడటానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఈ సమయంలో మీ ముందు ఉన్న వ్యక్తులు మీ చర్చలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవటం వల్ల కుటుంబ వాతావరణం ఇబ్బంది పడుతుందని అర్థం. అలాగే ప్రేమ జీవితం గురించి మాట్లాడితే ఐదవ ఇంటికి అధిపతి అయిన దేవగురువు బృహస్పతి ఈ నెల మొత్తం పదవ ఇంట్లో కూర్చుంటాడు. ఇది మీ ప్రేమ సంబంధంలో హెచ్చుతగ్గులకు దారితీస్తుంది. అదేవిధంగా బుధుడు మరియు శుక్రుడు మొదటి ఇంట్లో ఉంటారు. దాంతో మీ ప్రేమ సంబంధాలు మరింత బెటర్ గా ఉంటాయి. అలాగే హెల్త్ పరంగా ఈ మాసం కాస్త వీక్ గా ఉంటారు. ఈ రాశికి అంటే మీ రాశికి అధిపతి అయినటువంటి సూర్యుడు ఈ నెల ప్రారంభంలో 12వ ఇంట్లో ఉంటాడు. మరియు తిరోగమన శని మొదటి ఇంటిపై దృష్టి పెడుతుంది. మరియు దీని ఫలితంగా ఆరోగ్య స్థితిలో హెచ్చుతగ్గులుంటాయి. కానీ మీలో కొంతమంది అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఈ august మాసంలో సింహరాశి వారికి గురుగ్రహ ప్రభావంతో సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు డబ్బు పొదుపు చేసేందుకు అవకాశాలు లభిస్తాయి. అలాగే ఈ రాశి నుంచి గురువు 9వ స్థానంలో సంచారం చేయటం వల్ల మీ కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ నెలలో కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా సానుకూల పరిస్థితులుగా మారతాయి. అదృష్ట యోగం పడుతుంది. అనుకున్న పనులు చాలా వరకు విజయవంతంగా పూర్తవుతాయి. సమాజంలో పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. సామాజిక హోదా పెరుగుతుంది. కొందరు మిత్రులు మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే వృత్తి ఉద్యోగాల్లో విపరీతంగా ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అనుకోకుండా బంధువులు ఇంటికొచ్చే సూచనలున్నాయి.
కొత్త వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. చెడు స్నేహాల వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఈ నెలలో భాగస్వామి వ్యాపారం చేసేవారి కెరియర్కి ప్రయోజనకరంగా ఉంటుంది. మునుపటి కంటే లాభాలు రెండింతలు పెరుగుతాయి. మీరు చేస్తున్న బిజినెస్ లో ఎప్పుడూ చూడని అభివృద్ధి చూస్తారు. మీకు అన్ని సమయాల్లో ప్రాఫిట్స్ వస్తూనే ఉంటాయి. మీరు వ్యాపారంలో ఏదైతే ఎదుగుదల ఉండాలని దైవాన్ని ప్రార్థిస్తున్నారో ఇక నుంచి మీకు ఆ విధంగా మీరు కోరుకున్నట్లు వ్యాపారంలో తిరుగుండదు. ఇకపోతే ఇలా సాగిపోతున్న సింహరాశి వ్యక్తుల జీవితంలోకి ఒక స్త్రీ ఎంటర్ అవుతుంది. ఆ స్త్రీ సింహరాశిలో జన్మించిన అందరి జీవితాల్లోకి వస్తారని కాదు, కానీ మీలో కొంతమంది లైఫ్లోకి మాత్రం ఆ లేడీ రావడం జరుగుతుంది. కర్మానుసారం ఆమె మీకు 9 జన్మలకు శత్రువు. కాబట్టి మీ జీవితాన్ని ఆ స్త్రీ నరకంగా మార్చడానికి మీకు పరిచయం అవుతుంది. సింహరాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తులకు ఒక అందమైన స్త్రీ పరిచయం మీ లైఫ్ని టర్న్ చేస్తుంది. మీరు ఊహించరు ఆ విధంగా మీ జీవితాన్ని ఆ స్త్రీ మార్చేస్తారు అని. మీ కుటుంబంలో ఆ స్త్రీ వల్ల ఎన్నో అలజడులు రేగుతాయి, గొడవలు జరుగుతాయి. ఎందుకంటే సింహరాశికి చెందిన మగవారికి మీ కర్మానుసారం ఆ స్త్రీ మిమ్మల్ని కలవడం వల్ల ఆమె అందానికి మీరు బానిసలవుతారు. కానీ మీరు ఆమె వ్యామోహంలో పడి ఆమె మీ జీవితంలోకి ఎందుకు వచ్చింది అనేది అస్సలు గ్రహించలేరు. ఆమె మీతో ప్రేమ కొద్దీ దగ్గరవ్వడం కాదు, ఆమె మీకు శత్రువుగా మీపై పగ తీర్చుకోవాలని పరిచయం అవుతుంది. మీ మధ్య జన్మజన్మల శత్రుత్వ కారణంగా ఆమె లైఫ్లోకి రావడం జరుగుతుంది. ఈ క్రమంలో ఆ స్త్రీ మీ జీవితాన్ని నరకంగా మారుస్తుంది. మీ కుటుంబంలో ఎప్పుడూ లేని విధంగా గొడవలు జరుగుతాయి. మీ మైండ్ పనిచేయదు. మీరు మీ మనస్సును ఒకచోట నిలకడగా ఉంచుకోలేకపోతూ ఉంటారు. ఇలాంటి సమయంలోనే సింహరాశి వ్యక్తులు చాలా తెలివిగా ఆలోచించాలి. ఆ స్త్రీ నుంచి తప్పించుకోవటానికి, ఆమెను మీ జీవితం నుంచి తరిమేయటానికి మీరు ఎంత చాకచక్యంగా, ఎంత తెలివిగా ఆలోచిస్తే అంత చక్కగా మీరు తన్ని దూరం చేసుకోగలుగుతారు. తన వల్ల వచ్చేటటువంటి నష్టాలు అన్నీ ఇన్ని కావనే చెప్పాలి. కేవలం కుటుంబపరమైనటువంటి నష్టాలే కాదు, ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగ ప్రాంతంలో కూడా అనవసరమైనటువంటి అవమానాలు అనేవి కలిగే సూచనలు ఉన్నాయి. అక్కడికి కూడా తను రావడం, అక్కడ మిమ్మల్ని అనవసరంగా అంటే మీ మీద ఉన్నటువంటి పగను తీర్చుకోవటం కోసం చుట్టుపక్కల ఉన్నటువంటి మీ సహోద్యోగులు మీ గురించి చెడుగా అనుకునే విధంగా తన ప్రవర్తన ఉండటంతో మీరు అక్కడ మర్యాదని పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వ్యాపార స్థలంలో ఆ స్త్రీ యొక్క రాక మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతుంది. వ్యాపారం దెబ్బతీయటంతో పాటు మీ దగ్గర పనిచేసేటటువంటి మీ యొక్క ఉద్యోగులు కూడా మీ మాట వినని పరిస్థితులు వస్తాయి. మీ యొక్క స్థితి ఆ అమ్మాయితోటి ఉన్నటువంటి బంధాన్ని గురించి చెడుగా మాట్లాడుకుని మీ యొక్క గౌరవ మర్యాదల్ని తగ్గించడంతో పాటు మీకు ఏమాత్రం కూడా విలువ ఇవ్వని పరిస్థితులు ఏర్పడతాయి. తనకి కావాల్సింది కూడా అదే కాబట్టి తను చాలా సంతోషపడుతుంది. అది మీరు తెలుసుకునేసరికి మొత్తం అంతా కూడా అయిపోతుంది. అంటే చేతులు కాలాక ఆకులు పట్టుకునే పరిస్థితి వస్తుందన్నమాట. కాబట్టి మీరు చేయవలసింది ఏంటి అంటే, ఎవరికైనా మనం పూర్తిగా దాసోహం అయిపోయాం అని అనిపించినప్పుడు ఆ స్త్రీని మీరు నెమ్మది నెమ్మదిగా దూరం పెడుతూ ఉంటే, నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే ఆమె మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతుంది. దాంతో మీరు నరకం నుంచి బయటపడతారనే చెప్పొచ్చు.
ఒక రకంగా మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకోవటానికి మీరు నెగ్లెక్ట్ చేయటం ఒక్కటే మంచి మార్గంగా ఎంచుకోవాలి. తద్వారా తను మీ జీవితంలోంచి దూరంగా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవటంతో మీ శత్రువు మీ నుంచి దూరం అయిపోవడం వల్ల ఆటోమేటిక్గా మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ అనేది ఫిల్ అయిపోతుంది. దాంతో మీ జీవితంలోకి వచ్చిన కష్టాలు మీ నుంచి దూరం అవుతాయి. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి బాధలు మీకు దూరంగా పారిపోతాయి. సో మీ లైఫ్లోకి వచ్చే కొత్త స్త్రీ యొక్క పరిచయాన్ని మీరు చాలా జాగ్రత్తగా ఆచితూచి బేరీజు వేసి కంటిన్యూ చేయాలా వద్దా అనేది ఆలోచించండి. ఇన్ కేస్ మునిగిపోయి ఉంటే కనుక బయటకి రావడానికి చాలా చక్కటి మార్గం ఉంది. అదే నెగ్లెక్ట్ చేయటం, దూరంగా పెట్టటం, పట్టించుకోకపోవటం. ఇది చేసి తన నుంచి మీరు బయటపడి మీ యొక్క జీవితాన్ని సజావుగా సాగేలా చేసుకుంటారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.